Friendship కాస్త ఎఫెక్షన్గా మారింది. అది ప్రేమకు దారితీస్తోంది. హేమంత్ రేణుకల సంగతి ఎలా ఉన్నా స్వప్న విషయంలోనే సమస్య మొదలైంది. ఆమెను విశాల్, సంతోష్ ఇద్దరూ ఇష్టపడుతున్నారు. మరి స్వప్న మనసులో ఎవరైనా ఉన్నారా?
హైటెక్ చదువులు, ర్యాంకుల కోసం పోటీలు, ఫారిన్ కల్చర్. అందుకే ఈ రోజుల్లో ప్రేమలో పడేందుకు యూత్ ఎక్కువ టైం ఏం తీసుకోవట్లేదు. వెంటనే విషయం తేలిపోవాలన్నట్లు పరుగులు పెడుతున్నారు. ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీలో కూడా అదే జరిగింది. ఇటు విశాల్ అటు సంతోష్ ఇద్దరూ స్వప్నను సంతోషపెట్టేందుకు ప్రయత్నించేవాళ్లే. తరచూ వాళ్లు ఆమె ఇంటికొస్తుంటే తన అన్నయ్య హేమంత్ను కలవడానికొస్తున్నారనుకునేదే తప్ప తనతో మాట్లాడడానికొస్తున్నారని ఆమె గ్రహించలేకపోయింది. విశాల్, సంతోష్ మాత్రం ఎప్పుడు హేమంత్ను కలిసినా ముక్తసరిగా రెండు మాటలు మాట్లాడి మెల్లగా స్వప్నను మాటల్లోకి దింపేవాళ్లు. ఓ రోజు సంతోష్ షాక్ అయ్యాడు. స్వప్న విశాల్తో నవ్వుతూ మాట్లాడుతూ కనిపించింది. అది చూసి తట్టుకోలేకపోయాడు. అప్పటి వరకు తాను మాత్రమే ఇష్టపడుతున్నానని భావించిన అతనిలో ఆవేశం తన్నుకొచ్చేసింది. వీడేంటి తనతో అంతసేపు మాట్లాడుతున్నాడు, అసలేం మాట్లాడుతున్నాడో, వీణ్ణిలాగే వదిలేస్తే స్వప్నను వీడు లేపుకుపోయే ప్రమాదముంది అనుకున్నాడు.
మర్నాడు విశాల్ను కలిసిన సంతోష్ లవ్ స్టోరీపై డిస్కషన్ పెట్టాడు. విశాల్, డైరెక్ట్ గా విషయానికి వచ్చేస్తున్నాన్రా, నేను స్వప్నని లవ్ చేస్తున్నా కాబట్టి నువ్వు పక్కకు తప్పుకో అన్నాడు. అదేంటి, తన్ను నేను లవ్ చేస్తున్నా, తను నాతో కూడా సరదాగా ఉంటుంది అంటే నేను ప్రేమిస్తున్నట్లే కదా, కాబట్టి నువ్వే సైడ్ అవ్వచ్చుగా అన్నాడు. నీతోనే కాదు నాతో కూడా సరదాగానే ఉంటుంది అన్నాడు సంతోష్. అంటే తను ఇద్దరినీ లవ్ చేస్తుందంటావా అనుమానంగా అడిగాడు విశాల్. ఏమో ఎవడికి తెలుసు, నాతో మాత్రం ఆనందంగా ఉంటుంది అన్నాడు సంతోష్. సరే ఓ పని చేద్దాం, నీ ట్రయల్స్ నువ్వేసుకో, నా ట్రయల్స్ నే వేసుకుంటా, ఎవరికి దక్కితే వాళ్ళు అదృష్టవంతులు, రెండో వాళ్ళు తప్పుకోవాలి అన్నాడు విశాల్. గిఫ్టులిచ్చి ఆమెను ఫ్లాట్ చేయొచ్చనుకున్న సంతోష్ సరే అన్నాడు. ఆ రోజు నుంచి ట్రయాంగిల్ లవ్ స్టోరీలో స్పీడ్ పెరిగింది. ఇద్దరూ పోటీపడి స్వప్న ప్రేమ కోసం తప్పించిపోయారు. ఎలాగైనా ఆమెతో I love you చెప్పించుకోవాలని రకరకాలుగా ప్రయత్నించారు. స్టడీలో సాయం చేస్తూ విశాల్ స్వప్న మనసు దోచుకోవడానికి ట్రై చేస్తుంటే కాస్ట్లీ గిఫ్ట్లిస్తూ ఆమెకు దగ్గరయ్యేందుకు ట్రై చేయసాగాడు సంతోష్. ఇద్దరిలో ఎవ్వరూ వెనక్కి తగ్గలేదు. వీలు దొరికినప్పుడల్లా ఆమెను షికారుకు తీసుకెళ్లేవాళ్లు. ఇలా 2 నెలలు గడిచాక స్వప్న సంతోష్ కంటే విశాల్కే దగ్గరైంది. అతనితో కలిసి తిరిగేందుకు ఆసక్తి చూపేది. వాళ్ళిద్దరూ సరదాగా ఉండడాన్ని చూసి తట్టుకోలేకపోయేవాడు సంతోష్. తన మనీ గిఫ్ట్ల ప్లాన్ వర్కౌట్ అవ్వట్లేదని కసితో రగిలిపోయాడు. ఇన్నాళ్లు నన్ను మోసం చేసింది అనుకున్నాడు. ఆమెపై ప్రేమ పోయి పగను పెంచుకున్నాడు.
గిఫ్టులు ఇచ్చినంత మాత్రాన అది లవ్ అయిపోతుందా? సంతోష్ ఏం చేశాడో షార్ట్.